మంచిగా.
అంత ఎడిటింగ్ చేద్దాం మళ్ళా. శ్రీ కేదారేశ్వర వ్రతకల్పం కథ ప్రారంభం. శ్రీ కేదారేశ్వర నివాసమున హిమాయత్ పర్వతం యందు 60 కోట్ల నవరత్నములు, 99 కోట్ల శివాలయములను, 86 కోట్ల బంగారు గోపురములు, 28 కోట్ల శివలింగ స్థానములు కలవు. ఇట్టి వైభవం గల పర్వతమునందు కోటలు, శిఖరములు, మకర తోరణములు, మాణిక్యములు ప్రకాశించనున్న దివ్య గృహమున నవరత్నములు గల గద్దె మీద పరమేశ్వరుడు సుఖీశనుడై కొలువుదీరి ఉండగా, సూర్యచంద్రులను నేత్రములుగా పులి చర్మమును ధరించి బయట బ్రహ్మయు లోపల విష్ణువు, ముందర వినాయకుడు, కుమారస్వామి, వీరభద్రుడు, భస్మేశ్వరుడు, ప్రమద గణాధీశ్వరులు, మునిపుంగములు కొలుచుచుండగా మేనకాది అప్సరసలు, కిన్నెర కింపురుష గరుడ గంధర్వ సిద్ధ విద్యాధర గుణములను పాటలు పాడ తూర్పున దేవేంద్రుడు, ఆగ్నేయ భాగమున అగ్నిపుత్రుడును, దక్షిణ భాగమున యముడును, నైరుతి భాగమున నైరుతియు, వరుణ భాగమున వరుణుడు, వాయువ్య భాగమున వాయుదేవుడును, ఉత్తర భాగమున కుబేరుడు, ఈశాన్య భాగమున రుద్రుడు. ఈ విధంగా అష్టదిక్పాలకులు, సప్త మహర్షులు, నవగ్రహములు నక్షత్ర గుణమున పరివేష్టించి సేవించుతుండగా నారదుడు గానము చేయగా చండీశ్వరుడు డమరుకమున వాయింపగా చండీశ్వరుడు డమరుకమున వాయింపగా భృంగీశ్వరుడు నాట్యమాడంగా సర్వశాస్త్ర వినోదములు వికసించుతున్న పార్వతీ సమేతుడై పరమేశ్వరుడు ఉన్న సమయమున దేవతల ముని గుణములు పరమేశ్వరుని వద్దకు వచ్చి, దేవ, ఎల్లనోములు నోచుటకు శత్రువులు చేయుటకు శ్రీపాద పద్మములు చూచితివి, సకల ఐశ్వర్యములు కలిగి ఉంటివి. అయినా ఇంకొక చిన్న విన్నపం వినగలవు. ఏ వ్రతము చేయు సకల అభీష్టి సిద్ధి గలుగునో అట్టి వ్రతము ఆనతి ఇమ్ము అని అడగగా పరమేశ్వరుడు సుప్రసన్నుడై ఈ విధంగా చెప్పినాడు. యుగములకెల్లా మొదలు కృతయుగమును, సంవత్సరంలోకెల్లా మొదలు ప్రభవ సంవత్సరము, మాసములోకెల్లా మొదలు చైత్రమాసమును, తిథిలోకెల్లా మొదలు పాడ్యమియును, వారములోకెల్లా మొదట మొదలు ఆదివారము, వ్రతంలోకెల్లా మొదలు శ్రీ కేదారేశ్వర వ్రతము అని తెలిపెను. ఈ వ్రతమును నోచిన వారు ధన కనక వస్తు వాహనములు కలిగి పుత్ర పౌత్రాభి వృద్ధిని ఐశ్వర్యమును పొందెదరు. ఈ వ్రతము నోచుకున్న వారికి ఈ లోకమ్యందు భుక్తియు పరలోకమ్యందు ముక్తియు కలుగును. శ్రీ కేదారేశ్వర వ్రతము చేయువారలు అశ్వయుజ శుద్ధ సప్తమి మొదలుకొని 21 రోజులు ప్రతి దినము ఉత్తరేణి పువ్వులతో దంతధావనము చేసి మంగళ స్నానమాచరించి పరిశుద్ధమైన బట్టలు ధరించి గృహమును గోమయముతో అలికి ముత్యపు ముగ్గులు పెట్టి పచ్చని తోరణములు చుట్టి పాలవెల్లిను అలంకరించి కింద ముత్యాల గద్దె పీట నుంచి దానిపై పరమేశ్వరుణ్ణి ప్రతిష్ఠించి ఇంద్రుడు, అగ్ని, యముడు, నైరుతి, వారుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు అను అష్టదిక్పాలకులను నిలిపి పంచ నైవేద్యాలను ఏర్పాటు చేసి కన్నెపడుచు వలికిన తెల్ల నూలును ఎర్రని పట్టు నూలును 21 పోగులను పోసి 21 ముడులు వేసి పంచామృతములు చల్లి వ్రత సూత్రమును శ్రీ కేదారేశ్వరుని ఎదుట ఉంచి 21 జాజి పువ్వులను, 21 పోగుల తోరణమును, 21 పసుపు ముద్దలను, 21 గంధపు ఉండలను, 21 బెల్లపు ఉండలను, 21 గుగ్గిలపు ఉండలను, 21 పోకలను, 21 ఆకులను, 21 భక్షములను, కస్తూరి మొదలగు పరిమళ ద్రవ్యములను శ్రీ మహాదేవునికి సమర్పించి పరివార దేవత సహితుడైన పరమేశ్వరుని సువర్ణ పుష్పములు మొదలగు పూజ ద్రవ్యములచే పూజించి పంచభక్షములను నివేదన చేసి 21 మార్లు దండకం పెట్టి శ్రీ కేదారేశ్వరుని ప్రార్థించవలెను. ఈ విధంగా ప్రతి సంవత్సరం నోచిన వారికి సకల ధాన్యములను ధనకనక వస్తు వాహనములను కలుగునని ఆనతి ఇచ్చెను. ఈ వ్రతమును గౌరీదేవి నోచి ఈశ్వరునికి అర్ధదేహమును పొందెను. పూర్వకాలమున షడ్గుణ శక్తి సంపన్నులగు మహామునులతో సిద్ధ గంధర్వ కిన్నర కింపురుషాదుల తోడను వెలుగొందుతున్న కైలాస పర్వత శ్రేష్టమందు లోకనాథుడైన పరమేశ్వరుడు భవానీ సమేతుడై చతుర్ముఖుడైన బ్రహ్మాది దేవతలకు దర్శనమిచ్చాను. సూర్యాగ్ని పవనులు, నక్షత్రయుక్తమైన శశికరుడు, ఇంద్రాది దేవతలు, వశిష్ఠాది మహామునులు, రంభాది దేవతా స్త్రీలు, బ్రహ్మ మొదలగు సప్తమాతృకలు, సేనాసి గణపతి, నంది భృంగి మొదలగు ప్రమద గణములతో యున్న ఈ సభ యంది నారదాది గాయక శిఖామణులు స్వామివారి ఆజ్ఞతో గానము చేశారు. అట్టి గాన శ్రవ్యంబున ఘృతాచి మేనకాదులు వీణాది చతుర్విధ వాద్యాలతో నృత్యము చేశారు. చక్కని చుక్క యగు రంభ అందరిని రంజిల్ల చేసే నృత్యము చేసింది. ఆ సమయంలో భృంగి ఋషుడై నేడి భక్తివరుడు వికటముగా హాస్యోక్తముగా నృత్యము చేశాడు. పార్వతీ కైలాసపతి యొక్క పూర్వభాగమైనందుండనే ఈ వికట నృత్యము వలన మిక్కుటమైన హాస్యము అంతటా వ్యాపించి పర్వత గుహలంతా కలకల ధ్వని కలిగింది. సదాశివుడు ఆ నాట్య విన్యాసములను ప్రసన్నుడైనాడు. భృంగిని అందరూ నేనెల్లా శ్లాఘించారు. భృంగి ఋషి పార్వతీదేవిని వదిలి ఈశ్వరునికి మాత్రమే ప్రదక్షిణ చేశాడు. ఈ వింత పరిణామాలకు పార్వతి అచ్చెరువొంది, ప్రాణవల్లభ, ఈ భృంగి ఋషి నన్ను విడిచి మీకు మాత్రమే ప్రదక్షిణ చేశాడు, కారణమేమిటని అడగగా శివుడు, ఓ దేవి, పరమార్థ విధులకు యోగులకు నీ వలన ప్రయోజనము కలగదని నాకు మాత్రమే నమస్కరిస్తారు అని చెప్పాడు. శివుని మాటలు విన్న పార్వతి కోపించి ఆవతి అందున్న తన శక్తిని ఆకర్షించుకొనగా ఆ స్వామి తిథి విశిష్ట మాత్రయై ఉన్నాడు. సారవిహీనురాలైన వికటంగా కోపధారిగా ఉన్న ఆమెను దేవతలు ఊరడించుచున్నప్పటికీ వినిపించుకోకుండా కైలాస శ్రేణిని వదిలి సర్వశ్రేష్టమైన గౌతమ ఆశ్రమం చేరింది. పరమ పూజ్యుడైన గౌతముడు భవాని రాక గమనించి, అమ్మ, నీవు వచ్చుటకు గల కారణమేమిటి అని అడగగా, ఓ ముని శ్రేష్ఠ, ఏ వ్రతం వల్ల శంకరునియందు గల నా దేహార్థము ప్రార్థించును, అట్టి వ్రతం ఉపదేశించండని పార్వతీదేవి అడిగింది. ఓ భగవతి, శ్రీ కేదారేశ్వర వ్రతము విశిష్ట వ్రతం కలదు. ఈ వ్రతం వల్ల నీ అభీష్ట సిద్ధి పొందగలవు. ఈ వ్రతమును భాద్రపద శుక్లాష్టమి యందు పవిత్ర మనస్కురాలివై శుచి అయి గృహమునందు ఈశాన్య భాగంలో ధాన్యరాశి పోసి దాని మీద పూర్ణకుంభం నుంచి దానిని 21 నూలు పోగులతో చుట్టి శాస్త్రానుసారం బంగారం కానీ వెండి కానీ ధనాన్ని కానీ ఉంచి గంధం పుష్పాక్షతలచే నర్పించి పాద ప్రక్షాళనాది కృత్యములను ఆచరించి అచ్చట కేదారేశ్వరుని ప్రతిష్ఠింపజేసి చందనాగరు కస్తూరి కుంకుమాదులను శ్రీ గంధము పుష్పములను తాంబూలములను వస్త్రములుంచి నివేద గాయించి యాదశాస్త్ర ప్రకారము ధూప దీపాదులచే నర్చించే ఏకవింశతి సంఖ్యా కంబులను అయిన షోడశ లేహోదమును కదలి పావన మాద్రి ఫలమున నైవేద్యం చేసి తాంబూలములొనగి స్తోత్రములు చేసి బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణ ఇచ్చి వ్రతమును లెస్సగా అనుష్ఠించి ఈశ్వరునికి మనస్ఫూర్తి చేసిన ఎడల ప్రీతుడై యవృషభధ్యుడు నీవు కోరిన వరము లీయగలడు అని చెప్పగానే కాత్యాయని ఎటుల అని ఆచరించెను. అంతా ఆ పరమశివుడు ప్రసన్నుడై దేవగుణములతో వచ్చి నా శరీర అర్ధభాగము నీకు ఇచ్చేదనని కాత్యాయని వరము ఇవ్వగా ఆ పార్వతి సంతుష్టురాలై శంకర దేవార్థం పొంది లోకానుగ్రహం చేయదలచి తన ప్రతియగు పరమశివునితో ఈ వ్రతము చేయువారు సకలాభివృద్ధి కలుగునట్లుగా అనుగ్రహం ఇచ్చినట్లయితే సర్వులు ఆచరించగలరు అనగానే శివుడు సప్రుడై తదాస్తు అని శివలోకమునకు ఏగను.